Hi friends, RK bulls Vetapalem వారి గిత్తలండి ఇవి. రేపు జరగబోయే కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి గిత్తలు. RK BULLS ఓనర్ అన్నగారు. అన్నగారు, ఈ గిత్త పేరు ఏం పేరు అన్న? సమరసింహ. అన్నగారు, ఈ గిత్త పేరు ఏం పేరు అన్నగారు? వీర నరసింహ. అవతల ఉండేది సమరసింహ, యువతలు ఉండే గిత్త పేరు వీరసింహ అనమాట. ఈ గిత్తలు రెండు మంచి పోటీగా వస్తున్నాయి రేపు పొద్దున. RK BULLS అంటే ఆంధ్రప్రదేశ్లో బుల్స్కి ఒక కింగ్ అనే అర్థము. ఈ కింగ్స్కి ఓనర్ అన్నగారు కూడా ఇక్కడే ఉన్నారు. ఇంత సారథ్యం వహిస్తున్న అన్నగారికి ఏమాత్రం మంచిగా బాగా సహకరిస్తున్నారు. ఇలా చూడండి, అన్నగారు ఇంత ఎద్దులకు దానా పెట్టడం కూడా నేను బాగా చూశాను. అన్నగారి దగ్గర గిత్తలు కూడా చాలా మక్కువగా ఉన్నాయి. రేపు జరగబోయేటువంటి కేటగిరీ విభాగంలో ఈ గిత్తలు ప్రదర్శన మీకు లైవ్లో చూపిస్తాను. లైవ్ ప్రతి ఒక్కరు నా యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చు.